కానీ ఆత్మీయంగా నువ్వెందుకు నీలో ఉన్న యేసయ్యను చూడొద్దు? యేసయ్య గుణగణాలు చూడొద్దు? ఎందుకు నువ్వు అటువైపు ఆలోచించొద్దు? నీకు వచ్చిన కష్టం గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నీకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఎందుకు ఆవేశపడుతున్నావు? నీకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఎందుకు బట్టలు చింపుకుంటున్నావు? భార్యను భర్తను నిందిస్తున్నావు, పిల్లలు నిందిస్తున్నావు, నీతో ఉన్న వారిని నిందిస్తున్నావు. పరిష్కారం లేదా? పరిష్కరిస్తాం, పరిష్కరించుకుందాం, పరిష్కరించుకుందాం. ఎన్ని రోజులు బతుకుతాం భూమి మీద? ఎన్ని సంవత్సరాలు ఉంటాం భూమి మీద? మనం దేవుని పిల్లలం కదా, దేవుని కృప మనకుంది కదా, ఒక కుటుంబం కదా, ఒక తండ్రి పిల్లలం కదా, అన్నదమ్ములం కదా, అక్కచెల్లెలం కదా. ఉన్నాయి, ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండే ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి. ఆ ఇబ్బందులలో నువ్వెందుకు ఈ భూమి మీదకి వచ్చావో, దేవుని ఆలోచన ఏంటో, దేవుని చిత్తం ఏంటో, ఎందుకు నిన్ను రక్షించాడో, ఎందుకు నీ కొరకు ప్రాణం పెట్టాడో, ఎందుకు నీకు దైవీయ జ్ఞానం ఇచ్చాడో, ఎందుకు సంపూర్ణ ఆరోగ్యంతో నిన్ను ఆశీర్వదిస్తున్నాడో, ఎందుకు నీకు చేతి పనిని ఆశీర్వదిస్తున్నాడో, ఎందుకు నీ పిల్లల్ని ఇచ్చాడో, ఎందుకు నీకు భార్యను భర్తనిచ్చాడో, ఎందుకు తల్లిదండ్రులను ఈవిగా నీకు ఇచ్చాడో, ఎందుకు సంఘాన్ని, సహవాసాన్ని, సేవకులను నీకు అనుగ్రహించాడో, ఇటువైపు ఆలోచించవా? అన్నీ ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి, వెలుగు చీకట్లు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి. ఎప్పటికీ చీకటి ఉండదు కదా, ఎప్పటికీ వెలుగు ఉంటుంది కదా. కానీ వీటికి అతీతంగా యేసు చీకట్లోనైనా వెలుగులోనైనా ఉంటాడు, కష్టంలో ఉంటాడు, ఆనందంలో ఉన్నా కూడా ఉంటాడు. హల్లెలూయా. ఆ గ్రహింపే మనకు కావాలి, ఆ గ్రహింపే నీకు కావాలి. నీ విలువ నీవు గుర్తించాలి.